రెండు సంవత్సరాల congress పరిపాలన ఎట్లా ఉందమ్మా?
ఏం congress మీద మనవాడా ఏముంది?
ఆ?
ఏముంది దాని మీద మనవాడు ఏముంది? ఏం చేసిండు?
ఆ, అన్ని చేస్తుండే కదా, తులం బంగారం.
ఎవరికి ఇచ్చిండు తులం బంగారం? వాళ్ళ అమ్మకి ఇచ్చిండేమో,
ఆ, మే మీకు ఇస్తా అని చెప్పిండుగా.
లేవాళ్ళ పెళ్ళానికి ఇట్లా చేయించిండేమో, మాది వాళ్ళదంతా కలిపేసి వాళ్ళకి చేయించిండేమో బంగారం.
ఉమ్. మా ఇందిరా ఆ.
ఇది అదే నా బిడ్డ కోతలం, నా కోతలం, కోడల కోతలం ఇస్తే చేయించుకున్నా.
అవునా?
బడి
మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏ మార్పు మొక్కల మన మార్పు ఉందా? ఏమైనా మారిందా?
ఆ.
ఇగో ఇదే కాలువ, ఇదే మురికి, ఇదే చెరువు, ఇదే గుట్ట, ఇదే అడవి.
ఉమ్.
ఏమీ అంత ఏం ఆశయం లేదు. తెలుగోడు కాదు, హిందోడు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే బతుకమ్మల పండుగ లేదు.
ఉమ్.
బతుకమ్మల పండుగ ఆడుతుంది కదా, పెళ్ళాం పిల్లలు ఎవరు ఆడలే ఇప్పటివరకు.
ఉమ్.
బతుకమ్మ పండుగనే ఇలువ లేకుండా తీసేసిండు అక్క. ఇంకా ఆయన ఉంటే వచ్చేందుకు రాకెందుకు?
రెండు రెండు చీరలు పట్టు చీరలు ఇస్తున్నానేగా.
ఎవరికి ఇచ్చిండు?
ఆ?
ఆయన చుట్టాలకు ఇచ్చిండా?
ఆ, మీకు మీకు ఇస్తే బతుకమ్మ మ-
గురుపల్లకు గురుపల్లకు గురుపాడు గుద్దిండు ఆయనకు ముద్ర వేసి ఇట్లా గురుపల్లకే ఇచ్చిండు, రెండు చీరలు ఇస్తామని చెప్పి గురుపల్లకు ముద్ర వేసిండు.
ఉమ్. ఆ.
తర్వాత ఏం చేసిండు? అక్కడ చీరలు తయారు కాలే, ఆశా వర్కులకు ఇస్తా అన్నాడు.
ఉమ్.
ఆశా వర్కులకు కూడా ముద్ర కొట్టిండు.
ఉమ్.
ఇప్పుడు ఏం చేసిండు? ఇంకా తర్వాత ఇస్తా అని చెప్పేసి పెట్టిండు.
ఉమ్.
ఆయన చీరలు కట్టుకొని సంసారం చేస్తారు. ఆయన చీరలు లేకపోతే సంసారం చేయరా?
రేవంత్ రెడ్డి వస్తే ఏం అడుగుతారు మీరు?
ఎవరు?
రే- ఉమ్.
ఇదే అడుగుతాం, ఏం చేసామని అడుగుతాం. ఏం చేసావు నువ్వు?
ఆయన మంచి పనులకే ఓ- గెలుస్తామని అంటుండు కదా, జూబ్లీహిల్స్ మొత్తం గె గెలిచేస్తాం ఈసారి అన్నారు.
గెలవాడు, గెలవాడు.
ఆ?